హలో ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు వేంపేట శుక్లారం దేవుని దగ్గరికి అయితే catring వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ catring అయితే వచ్చినాం ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడ మా వెయిటర్స్ ఫ్రెండ్స్. ఇక్కడైతే ప్రజెంట్ అయితే వెజ్ నడుస్తుంది ఫ్రెండ్స్. వీళ్ళు మా వెయిటర్స్ ఫ్రెండ్స్, వీళ్ళు మా వెయిటర్స్. ఇగో పొద్దుగల మా బొమ్మడి వంటలు నేను మా బొమ్మడును మా అన్న వంటలు నేను. ఇగో గుడాలు, ఇదేమో రైసు, ఇదేమో మటన్ ఫ్రెండ్స్. ఇగో ఇతను మా అన్న ఫ్రెండ్స్. ఇగో వ- వంట మాస్టర్ ఫ్రెండ్స్ ఇతను. ఓ ఇతను వంట మాస్టర్ తిమ్మాపూర్ అన్నది. ఇగో ఇగో మా బొమ్మడి ఫ్రెండ్, ఇగో చేతి కింద ఇగో అన్నయ్య తరపున వచ్చిండు అసిస్టెంట్. శుక్లార దేవుడు అట బాగా పవర్ఫుల్ అట ఫ్రెండ్స్. ఇక్కడ బాగా అంటే బాగా పవర్ఫుల్. మా బొమ్మడి ఆడే మొత్తం నేను ఫ్రెండ్స్. ఆ, అవును ఫ్రెండ్స్, వీళ్ళైతే మనం వెయిటర్స్ ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్. పిల్లవానికి అప్పుడప్పుడు ఒక్కొక్క ఫంక్షన్లు ఇస్తాం, ముగ్గురు నలుగురు ఇస్తా. పిల్లాడు మంచిగా చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ దాని పేరు అభిషేక్. ఈ పిల్లగాడు అయితే ఏ catring పోయినా వాటర్ అయితే పోస్తారు ఫ్రెండ్స్. వాటర్ పోసుట్లా స్పెషలిస్ట్ అన్నట్టు ఈ పిల్లగాడు.